ఓం శ్రీ varahidevi నమః. varahi మాతను మనసులో స్మరించుకుంటూ మనం ఈ వీడియోలోకి వచ్చేద్దామండి. ఏడు రోజుల్లో కోరిక తీర్చి varahi మాత మంత్రమిది. మీరు రాత్రి పది గంటల్లోపు ఈ విధంగా మూడు సార్లు జపించండి. తెల్లవారేసరికి మీ కోరిక మొత్తం తీరిపోతుంది. varahi మాత అనుగ్రహం కలుగుతుంది. మీరు ఈ మంత్రం జపించాలి అనుకుంటే గనక ఖచ్చితంగా శుక్రవారం రోజు నుండి మొదలు పెట్టండి. లేదంటే పంచమి తిథి నుండి అయినా మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఏడు రోజుల పాటు జపించాల్సి ఉంటుంది. ప్రతిరోజు మూడు పూటలా జపించాలి. అవకాశం ఉన్నవాళ్లు ఉదయం, రాత్రి అలా జపించండి. లేదు కుదరదు అనుకున్న వాళ్ళు మధ్యాహ్నం పూట అయినా జపించండి. ఎక్కువ శాతం నూటికి తొంభై తొమ్మిది శాతం రాత్రి పడుకోబోయే ముందుగా జపించడానికి ప్రయత్నించండి. అమ్మవారికి ఈ సమయంలోనే ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. అందుకని రాత్రి వేళ జపించమంటూ ప్రత్యేకించి చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని రోజుకు మూడు సార్లు ఉదయం కాని, సాయంత్రం కాని, మధ్యాహ్నం కాని, ఒకవేళ మీరు జపించలేము అనుకున్నప్పుడు రాత్రిపూట మాత్రమే పడుకోబోయే ముందుగా మూడు సార్లు ఈ మంత్రాన్ని జపించి పడుకోండి. మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. మీరు మంత్రం జపించిన నిమిషం నుంచి మీకు ఆ మార్పు అనేది తెలుస్తుంది. కోరుకున్న కోరికలో ఉన్నటువంటి నిజాయితీ అనేది ఖచ్చితంగా కోరికను నెరవేర్చేలా చేస్తుంది. ఎదుటి వారికి కీడు కలిగించేలా, వారి నాశనం జరగాలి అనేటట్లు కాకుండా మీకు సంబంధించి, మీ కుటుంబానికి, మీ జీవితానికి సంబంధించి మాత్రమే కోరుకోండి. చెడు జరగలేదు, చెడు కోరుకుని నాకు ఇలాగే కావాలి అని మాత్రం అస్సలు ఆశించకూడదు. మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించే సమయంలో అంటే మొదలు పెట్టాలి అనుకున్న రోజు నుంచి నాన్ వెజ్ తినడం మానేయండి. మంత్రం జపించే రోజు నాన్ వెజ్ తినకుండా ఉండాలి. లేదంటే నెగటివ్ ఫలితాలు కలుగుతాయి. అలాగే పీరియడ్ సమయంలో ఉన్నవాళ్లు కూడా జపించకూడదు. ఎందుకంటే అమ్మవారి యొక్క మంత్రాలు ఎంతో పవర్ఫుల్. పూజా ఫలాలు ఏదైనా సరే సంపూర్ణంగా దక్కాలి అని అనుకుంటే ఖచ్చితంగా అలాంటి సమయాల్లో, సందర్భాల్లో అస్సలు జపించకూడదు. బీజాక్షరాలు కూడుకుని ఉన్న మంత్రాలు కాబట్టి ఈ సమయంలో జపించకూడదని చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకించి ఇది విషయము ఇప్పుడు అందరికీ అర్థమయ్యి ఉంటుంది కదండి. కేవలం ఏడే ఏడు రోజుల్లో కోరిక తీర్చే అద్భుతవంతమైన varahi అమ్మవారి మంత్రాన్ని ఏడు రోజుల పాటు ప్రతిరోజు ప్రతిరోజు మూడు పూటల మూడు సార్లు పఠించాలి. లేదంటే రాత్రిపూట నిద్రించే ముందు నాన్ వెజ్ తినకుండా పీరియడ్స్ సమయంలో ఉన్నవారు ఈ విధంగా జపించుకోవాల్సి ఉంటుంది. ఎంతటి కఠినమైన కోరిక అయినా నిస్వార్థం లేకుండా కోరుకోండి. అద్భుత ఫలాలు varahi అమ్మవారు కలగజేస్తుంది. ఉదయం చేసేవారు ఆరు గంటల్లోపు లేదా ఐదు గంటల్లోపే జపించడానికి ప్రయత్నించండి. బ్రహ్మ ముహూర్తంలో చేసేటటువంటి ఏ కార్యమైనా కూడా మనకి వంద రెట్ల ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఈ సమయంలో చేయండి. పూజలు నైవేద్యాలు ఏమీ పెట్టలేకపోయినా పర్వాలేదండి. శుచిగా స్నానం అనేది చేశాక మంత్ర జపం చేయడానికి పూనుకోండి. చదవడానికి నోరు పలకడం లేదు, కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్ లో పేపర్ పైన ప్రతిరోజు కూడాను మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ఈ మంత్రాన్ని రాయండి. చదివిన రాసిన ఫలితం అనేది ఒకేలాగా ఉంటుంది కాబట్టి ఎలాంటి సందేహం లేకుండా చదవడానికి ఇబ్బందిగా ఉంది అనుకునేవారు రాయడానికి ప్రయత్నించండి. నూరు శాతం ఫలితం అనేది వస్తుంది. మీరున్న క్లిష్టతరమైన పరిస్థితుల నుండి బయటపడతారు. మీకు ఉన్న ఎలాంటి సమస్య అయినా వితిన్ సెకండ్స్ లోనే తీరిపోతుంది. varahi అమ్మను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ మంత్రాన్ని జపించడం మొదలు పెట్టాలి. ఆ తల్లి మీకు అవకాశాలు ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని కలగచేస్తుంది. ఇప్పుడైతే మంత్రం గురించి చెబుతున్నాము, తప్పులు లేకుండా జపించడానికి ప్రయత్నించండి. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఇంకొక్కసారి చెప్తున్నాము, ఆలకించండి. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. బీజాక్షరాలతో కూడుకున్న అద్భుతవంతమైన అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగించేటటువంటి ఈ యొక్క మంత్రము మూడు సార్లు చదివినట్లయితే మీ కోరిక ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పక తీరిపోతుంది. కాకపోతే ఖచ్చితంగా తప్పులు అనేది పోకుండా జపించండి, లేదంటే రాయండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు ఎక్కడ ఉన్నా అమ్మను తలుచుకున్న వెంటనే మీ కోరిక తీరుస్తుంది. ఇక స్వస్తి.